ఈరోజు మనం నిజమైన వాస్తు గురించి తెలుసుకోబోతున్నాం. మీకు ఈ వీడియోలో కనిపించేది వాస్తు పురుషుడు. దీని గురించే ఫుల్ వీడియో మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ముందు మనం ఏం చేద్దామంటే ఏ దిక్కుకి ఎవరు అధినాయకులు అనేది తెలుసుకుందాం. దానికి ముందు ఒక చిన్న కథ చెప్పాలి. ఎందుకు వాస్తు పురుషుడు జన్మించాడు? ఆ కథ ఏంటి అంటే, అంధకాసురుని సంహరించే శివుడు రూపం నుంచి పుట్టినవాడే మన వాస్తు పురుషుడు. ఆయన చెమట నుంచి పుట్టింది ఈ వాస్తు పురుషుడి అవతారం. ఈయన ఈశాన్యానికి తలపెట్టి నైరుతికి కాళ్ళు పెట్టి ఉంటాడు. బ్రహ్మదేవుడి ఆదేశాల ప్రకారం దేవతలు మరియు దేవగణాలు ఆయన్ని ఒక్కో స్థానంలో ఒక్కళ్ళు ఆవహించి ఆయన్ని భూమి మీదకి నెట్టి ఆయన్ని లేవకుండా ప్రయత్నించే ప్రయత్నంలో ఈయన ఆవిర్భావం అనేది జరిగింది. ఏ స్థానంలో ఏ దిక్కులో ఎవరు ఆసీనులయ్యారు, దానివల్లే మనకి ఈ వాస్తు పురుషుడు అనేవాళ్ళు పుట్టారు అనేది మనం తెలుసుకున్నాం. ఏ దిక్కులో ఎవరు ఆసీనులయ్యారు అనేది చూద్దాం. ముందుగా తలభాగమైనటువంటి ఈశాన్యంలో ఈశ్వరుడి అవతారము, తర్వాత తూర్పున ఇంద్రుడు, ఆగ్నేయ భాగంలో అగ్నిదేవుడు, దక్షిణ భాగంలో యముడు, నైరుతి మూల రాక్షసుడైనటువంటి నైరుతియుడు, తర్వాత వరుణ భాగంలో అదే దక్షిణ భాగంలో వరుణదేవుడు, వాయువ్యంలో వాయుదేవుడు కొలువు ఉండగా ఉత్తరాన మనకి కుబేరుడు కొలువై ఉన్నారు. దీంతో మనకి దిక్కులన్నీ ఏ ఏ దేవతలు ఆసీనులయ్యారు అనేది మీకు పూర్తిగా తెలియజేయటమైంది. ఈరోజు మనం వాస్తు పురుషుడి ఆవిర్భావం గురించి పూర్తిగా తెలుసుకున్నాం కదా. రేపటి నుంచి ఏ దిక్కులో ఏం ఉండొచ్చు, ఏం ఉండకూడదు అనేటటువంటి విషయాలని తెలుసుకుందాం. అదేవిధంగా ఒకవేళ మనకి వీలు కాని పక్షంలో ఏమైనా మనం చేయకూడని మార్పులు ఉన్నా వాటిని తెలుసుకుందాం. మీ ఓపికకు ధన్యవాదాలు. రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీలైనంత మందికి వాస్తు పురుషుడి గురించి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.